నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా మాడుగుల సరియా జలపాతంలో చిక్కుకున్న ముప్పై ఆరు మందిని సురక్షితంగా దేవరాపల్లి పోలీసులు చేర్చారు. దేవరపల్లి మండలం వాలాబు దగ్గరలో గల సరియా జలపాతాన్ని సందర్శించేందుకు వచ్చిన ముప్పై ఆరు మంది పర్యాటకులు మధ్యాహ్నం కురిసిన వర్షం కారణంగా జలపాతం వద్ద చిక్కుకున్నారు. వీరిని దేవరాపల్లి ఎస్ఐవి సత్యనారాయణ ఆధ్వర్యంలో పోలీసులు సురక్షితంగా తీసుకొచ్చారు. జలపాతానికి వెళ్లేవారు అక్కడ ఒక గెడ్డ దాటి వెళ్లాలి. ఆ గెడ్డ వాలాబులో మధ్యాహ్నం కురిసిన భారీ వర్షానికి ఉధృతంగా గెడ్డ ప్రవహించడం వలన సుమారు ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు గెడ్డ అవతలి వైపు ఉండిపోయారు. ఫైర్ ఇంజిన్ సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ వారు అక్కడికి వెళ్లారు. వర్షాకాలంలో జలపాతాలకు వెళ్లి ప్రాణాలను సవాల్ చేయవద్దని అనకాపల్లి డీఎస్పీ శ్రావణి పర్యాటకులకు హెచ్చరిక జారీ చేశారు. వర్షాలతో గెడ్డలు ఉప్పొంగి నీటి ప్రవాహం వేగంగా ఉండటంతో అనుభవజ్ఞులైన ఈతగాళ్లు కూడా ప్రమాదం తప్పదని ఆమె తెలిపారు. ఈ సీజన్లో జలపాతాలు, నీటి ప్రవాహాలు ఎక్కువగా ఉండే నదీ ప్రాంతాల వద్దకు వెళ్లకుండా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అవును, ఇక్కడ మేము ఇరవై ఎనిమిది రాజా.
వెళ్ళిపోయారు సార్.
అక్క లైట్ ఆపి, మా వెనకాల లైట్ ఆపి.
అయితే చైర్ మీద ఎక్కండి, నా హైట్ ఉన్నారు మీరు.
చేయలే. అటు ఉండిపోయిందండి. తీసారు.